హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అలాగే ఈ వీడియోకి వచ్చేసి అయితే సంక్రాంతి పిండి వంటలండి. దాంట్లో రెండు రకాలు మేము చూపిస్తున్నాను, మీరు కూడా మీ ఇంట్లో ఈ సంక్రాంతికి చేసుకుంటారని. అలాగే ఈ పిండి వంటలు అయితే అరిసెలు పోకుండలునండి. మీలో ఎంతమందికి ఇష్టం అరిసెలు పోకుండలు అంటే కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ఫస్ట్ కూడా చూసిన వాళ్ళు అయితే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అలాగే వీడియోకి వచ్చేసి అయితే మనం అరిసెలు ఒక నైట్ ముందే బియ్యం నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుని మనం ఏ టయాన్ని చేసుకుంటాం అనుకుంటామో ఆ టయాన్ని ఒక గంట ముందు బియ్యం నానబెట్టిన బియ్యాన్ని దేవేసి ఆ నీళ్ళన్నీ వాడిపోయాక అప్పుడు మనం మిల్లు దగ్గరికి వెళ్ళి పిండి ఆడించుకుని తెచ్చుకుంటామేనండి. అది పిండి ఆరకుండా చూసుకోవాలి. అలాగే మనం అంతలోని పాకం వేసుకుని బెల్లం బెల్లం కావలసినంత బెల్లం వేసుకుని గ్యాస్ వెలిగించుకొని కళాయి పెట్టేసుకుని మనం పాకం వచ్చే వరకు తిప్పుకుంటామేనండి. పాకం వచ్చే వరకు చూసుకుని దాన్ని చూసుకోవాలి. అలాగే పిండి బియ్యం ఆరకుండా చూసుకోవాలండి. పిండి పిండి ఆరిపోతే మళ్ళీ ఉండలు కట్టేస్తుంది. అందుకని పాకం వచ్చాక వాటర్ చల్లటి వాటర్లో వేసి పాకం అలా చూస్తే ఉండ అవుతుందండి. ఆ ఉండ అయ్యిందో లేదో చూసుకుంటే ఉండ అయ్యిందంటే మనకి పాకం వచ్చేసినట్టే. అది అరిసెల పాకం వచ్చాక మనకి పాక కిందకి కళాయి దింపేసుకుని పిండి వేసుకుని తిప్పేసుకుంటామేనండి. పిండి అరి ఉండలు లేకుండా తిప్పుకోవాలి. అలాగే తిప్పుతూ ఉండలు లేకుండా మెత్తగా అయిపోతుంది అన్నమాట. చలివిడి చలివిడి మెత్తగా అయిపోతే. అలాగే మా ఛానల్ ఫస్ట్ ఉంటే చేస్తే చూస్తే కనుక ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియోకి వచ్చేసి మీలో ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. అరిసెలు, పోకుండలు, పొంగడాలు ఇవన్నీ సంక్రాంతి పెసలు కదండి. సంక్రాంతికి కొత్త అల్లుళ్ళకి పెసలు ఇవి. అలాగే చూసారా, అంగ మేము అయితే అలా మా వారు తిప్పుతున్నారు, నేను పిండి వేస్తున్నాను. చూసారా, నేనే వేస్తున్నాను అనమాట. అది పిండి చేయను, నాదే చూపిస్తున్నాను, నేనే వేస్తున్నాను. తిని అది వేయడం చూపిస్తాను, కిప్పు కుదరలేదు అది. చూసారా, చలివిడి అది ఉండలు లేకుండా అలా తిప్పేసుకుని మనం కళాయిలో పెట్టుకోవాలండి. అది కళాయి చల్ల పిండి చలివిడి చల్లారకుండా చూసుకుని దాన్ని పక్కన మూతేసి పెట్టుకుని మనకు కావాల్సినంత తీసుకుని మనకు అరిసెలు ఏ సైజులో అవుతే కావాలో ఆ సైజులోకి ఉండలు చేసుకోవాలండి. వేడి వేడిగాని ఉండలు చేసుకుని పక్కకు పెట్టుకుని అరిసెలు మిషన్, అది మిషన్ ఉంటుంది కదండి, అప్పడాల్లో నొక్కుండే మిషన్, మనం చపాతీలు గట్రా చేసుకుంటానికి వాడతారు కదా, దాంతో నొక్కుతాం మేము అయితేని. అది అరిసెలకి ఉండలు చేసుకుని పక్కన పెట్టుకుని పక్కన ఆయిల్ వేడి చేసుకుని అరిసెలు నొక్కిని వేసుకు వేసేసుకుంటామేనండి.
అంతే, కరకరలాడే అరిసెలు రెడీ అయిపోతాయి. అదే విధంగానే పోకుండలు కూడా మీకు ఎలా కావాలంటే ఏ సైజులో కావాలంటే ఆ సైజులో పోకుండలు వేసుకు పోకుండలు కూడా సైజు చూసుకుని చేసుకుని అలాగే నూనెలో వేసుకుని వేపుకుంటామండి. మేమైతే సగం నువ్వుల అరిసెలు కొన్ని పో నువ్వులు పోకుండలు కూడా వేసాం మేము. మాకు అవి షాప్లో ఆర్డర్ వచ్చినాయండి, మాకు వంద పీసులు ఆర్డరు, అందుకని మేము అవి చేసామన్నమాట. అవో వంద ఇవో వంద అని. మీకు ఎలా నచ్చితే అలాగే మీరు నువ్వులు కావాలన్న వాళ్ళు నువ్వులు వేసుకోవచ్చు, లేదు మాకు ప్లెయిన్గా అంటే ప్లెయిన్గా. నువ్వులు అంటే కొంచెం సెంటిమెంట్ కదండి, శనివారం బుధవారం తినరు కదా, అందుకని కొంచెం చాలా మట్టుకి ఎవరు తినరు, అందుకని ఇవే ఎక్కువ ప్లెయినే ఎక్కువ వాడతారు అన్నమాట. మీలో ఎంతమందికి ఇష్టం ఈ అరిసెలు పోకుండలు అంటే చూసారా, మీ అందరి కోసం ఈ వీడియో. ఈ సంక్రాంతికి మీరు మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. మనకు కావాల్సిన మెయిన్ పిండి ఆరకుండా చూసుకోవాలి, పాకం ఉండ రావాలి. మళ్ళీ పిండి మనం కలుపుకునేటప్పుడు పాకంలో వేసుకున్నప్పుడు ఉండలు లేకుండా వేసుకోవాలి, అంతేనండి. ఆ మూడు మనం సరి చేసుకున్నామంటే మనకి అరిసెలు పోకుండలు పొంగడాలు అన్నీ రెడీ అయిపోతాయి అన్నమాట. కరకరలాడే అరిసెలు చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ఎలా ఉన్నది అన్నది. మీకు మీరు ట్రై చేసారా లేదా అన్నది కూడా కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వాచ్ మీ.